అలాగే కౌన్సిలర్ అంజల గారికి, నరేష్ గారికి, వార్డు కౌన్సిలర్ అందరూ వచ్చారు. శివన్న గారికి, రమణ గారికి, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నమస్కారాలు. వాలంటీర్లకి, సచివాలయ సిబ్బందికి, అలాగే మెప్మా వాళ్ళకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు
అన్ని వైద్య సదుపాయాలు కానీ ఉన్నాయి ఇక్కడ, అన్ని చూపించుకోవచ్చు. ఈ కార్యక్రమం గురించి గౌరవ మున్సిపల్ కమిషనర్ సార్ గారు.
మొట్టమొదటి ప్రోగ్రాము ఆల్రెడీ గతంలో జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే అంటే మన ప్రజలందరూ కూడా సుభిక్షంగా వాళ్ళకు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మీడియా విలేకరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఇప్పుడు ప్రారంభ 9 గంటల నుంచి క్యాంప్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5 గంటల వరకు ఉంటుంది. కాబట్టి అందరికీ విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను.
కర్మ అది ఎవరని చెప్పలేం మనం. ఎందుకంటే ఇవన్నీ అవకాశాలు పోగొట్టుకునేది వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఉండదు. మా పిల్లలకి ఏమైనా ఓటు హక్కు ఉందా? లేదు. అమ్మ ఓటు వేసిన ఇంతకు ముందు 12 ఏళ్ళు పరిపాలన చేసినాడు మన చంద్రబాబు నాయుడు. పిల్లల గురించి ఆలోచించాడా? కానీ అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే వాళ్ళకి ఎందుకు ఇంగ్లీష్ మీడియం అన్నాడు. కానీ మన పిల్లలు పిల్లలు కాదా? అవునా కాదమ్మా? వాళ్ళు హోదా ఉన్న వాళ్ళు మాత్రమే చదవాలా, విదేశాల్లో చదవాలా? అలాగే విదేశాల్లో చదివే కూడా అవకాశం ఇచ్చాడు. 40 లక్షలు పెట్టి ఇప్పుడు మన ఆర్ఎస్ నుండి ఇద్దరు ముగ్గురు పోయినారు పిల్లలు, వాళ్ళకి 40 లక్షలు పెట్టి చదివిస్తున్నాడు ఆయన. ఇవన్నీ మన జగన్మోహన్ రెడ్డి చేసినవేనా కాదా? ఇంతకుముందు ఏమి వచ్చిందే లేదు. ఎందుకు జగన్మామయ్య అని పిల్లలు చెప్పుకుంటారు? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చేసింటే ఆయన మా తాతయ్య అని చెప్పుకుంటారు. అది లేదు, ఆయనకు అది రుణం లేదు. మన జగన్మోహన్ రెడ్డికి వచ్చింది కాబట్టి ఆయన చెప్పుకుంటారు పెద్దగా గొప్పగా. ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. కానీ తిన్నోళ్ళు చాలా మంది కానీ రివర్స్ మాట్లాడు ఇవన్నీ ఎందుకు అని. 45 ఏళ్ళకు 18,000 ఎందుకు అని అడిగినాడు ఆయన. కానీ ఇప్పుడు అవి వాళ్ళు వాడుకుంటున్నారు లేదా? వాళ్ళకి ఏమన్నా ఇంటికాడ ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు వృధాగా డబ్బులు ఇస్తున్నారు, ఇవన్నీ వేస్ట్ అంటే. ఇవన్నీ డబ్బులు ఇంతకుముందు ఏమైనాయి? ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ డబ్బులు ఉన్నాయి, ఇంతకుముందు ఏమైనాయి డబ్బులన్నీ? చంద్రబాబు నాయుడు ఎవరికి ఉన్నాయి? కానీ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ బయట పెడతా అప్పులు చేస్తున్నాడు. ఆయన ఉన్నప్పుడు అప్పులు చేయలేదా? ఆయన ఎవరికి ఒక పథకం లేదు, ఒక డబ్బు లేదు, ఉండేవే దిద్దుతున్నాడు, అవే అప్పులు చేసిపోయినాడు.
ఈ రోజు మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలంటే ఒకటే మాట, మీరంతా కూడా ఎవరంటే పెద్దలు అంటున్నారు మనకు, పెట్టినోడు మర్చిపోయినా తిన్నోడు మర్చిపోకూడదని. ఆయన చేసిన మేలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు, కల్లో కూడా మర్చిపోకూడదు. ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటేనే మళ్ళీ కూడా మనమంతా ఆయనకి రుణం తీసుకున్న వాళ్ళం అవుతాం. అవునా కాదమ్మా? రుణం తీర్చుకోవాలని మీరు ఏవైతే ఉన్నాయో మీ ప్రాబ్లాలన్నీ, బీపీ కానీ షుగర్ కానీ మీ కంటి వైద్యం కానీ ఏదొకటి కూడా ఆ రోజు చూసినారు. కానీ ఈ రోజు కూడా మళ్ళీ చూస్తున్నారు. ప్రతి ఒక్కటి మీ సమస్య చెప్పుకొని డాక్టర్లంతా మీ ఇంతకుముందు ఎక్కడో పోయి చూపించుకునే వాళ్ళము, డాక్టర్లంతా కూడా ఈరోజు మీ వద్దకే, మీ దగ్గరికే వచ్చి, మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఏం పరిస్థితి, ఏం ఇబ్బంది ఉంది అని కనుక్కునే పరిస్థితి మనకు తెచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ సీఎం ఆయన అయినప్పటి నుండి మనకందరికి కూడా ఈరోజు ఎంత మంచి అవకాశాలు వచ్చినాయో ప్రతి ఒక్కటి కూడా లబ్ధి పొందుతున్నాము. కానీ ఈరోజు మళ్ళీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందా లేదా మీకు అందరికీ? ఏమ్మా, మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటేనే మనకి ఇవన్నీ పథకాలు అందుతాయి, ప్రతి ఒక్కటి కూడా మన అందుబాటులో ఉంటాయి. పింఛన్లు కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వస్తున్నాయి. కానీ మళ్ళీ మీరు దారి తప్పారంటే ఈ పింఛన్లు రావు, ఏమి రావు, మళ్ళీ ఏ ఫస్ట్ ఏది పరిస్థితి ఉందో ఆ పరిస్థితికి వెళ్తాం. మళ్ళీ మనం అంతా కూడా మళ్ళీ ఇంటికాడ కూర్చొని మనం పొద్దున్నే లేచి పింఛన్లు అందుకునే కార్యక్రమం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఏ పరిస్థితి ఉందో ఆ దానికే పోతాం. మళ్ళీ చొప్పులు అరిగిపోవాలా, నీళ్ళు దొప్పుకొని అన్నం ఆకలి కొని ఏడో ఆఫీస్ కాడ పడితే పడిగాపులు కావాల్సి ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకుంటే మళ్ళీ ఇంటికి రెట్టింపుగా మనం పథకాలు అందుకుంటామని మీకు అందరికీ కూడా ఈరోజు చెప్తున్నాను. ఆ రోజు ఆయన చెప్పిన విధంగా కానీ ఆయన చెప్పిన కాదు మళ్ళీ కూడా ఎక్కువ చేస్తున్నాడు. మళ్ళీ ఆయన గెలిచినాక ఆయన ఏం చేస్తాడో మనకు తెలియదు, చేసిన తర్వాత అర్థమవుతుంది మనకు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకేసి ఓటేసి మనం మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసుకుంటే మనం అంతా కూడా ముందు మన పిల్లల భవిష్యత్తులో బంగారు బాట నడిపించే వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరు కూడా ఈ మాట మేము చెప్పి పోతున్నామని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ మనసు గుర్తు పెట్టుకోవాలి. ఆ రోజు చెప్పినారు కదా అని మేము చెప్పిన అవసరం లేదు. మేము చెప్పిన మాట కొంచెంసేపు ఉంటుంది, మీ మనసులో పుట్టాలి అది. ఎవరు ఎట్లా అనేది, ఇంతకుముందు పరిపాలన ఎట్లుంది, ఇప్పుడు వచ్చిన పరిపాలన ఎట్లుంది అనేది అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకంటే మనకు అంత మంచి అవకాశం ఉంది ఈరోజు. ఆయన ప్రతి ఒక్కటి కళ్ళు ఎదుటి కనిపిస్తున్నాయి, ఆయన చేసే ప్రతి పథకాలన్నీ మన ఇంటికి వస్తున్నాయి కదా. ప్రతి ఒక్కరు మా అవ్వ తాత ఎంత కష్టపడినారు ఇంతకుముందు, ఆ 200 పింఛన్ కార్డు ఎంత కష్టపడినా మనం. ఇప్పుడు ఈ రోజు రేపు 3000 వస్తున్నారు. ఆయన చెప్పిన ప్రకారం ఖచ్చితంగా 3000 చేసినాడు. ఈ రోజు రేపు 3000 వస్తున్నాయి. ఇంకా మీరంతా కూడా హ్యాపీనేనా? అంతా పింఛన్లు 3000 వస్తున్నాయి అమ్మ అవ్వ తాత. జై జగన్ చెప్పాలి ఒకసారి, జై జగన్. వైవీఆర్ వెంకటరామరెడ్డి చెప్పండి, ఆయన కూడా గెలిపించుకోవాలి మళ్ళీ మనము. ఎందుకంటే ఆయన ద్వారా మనకి ఇవన్నీ పైకి పోతున్నాయి, ఆయన మనకు అన్ని లబ్ధి పొందుతున్నాం మనమంతా. మన ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ గెలిపించుకుందాము. మనకు ఆయన దగ్గరలో ఉంటేనే మనకు అంత, మనం అంత దూరం పోలేము మనము విజయవాడకు. ఎందుకంటే మనం ఏమైనా సమస్యలు ఉంటే ఆయన ఊర్లోకి వస్తాడు, మన ప్రజల ముందుకు తిరుగుతున్నాడు. ప్రతి ఒక్కరు వాళ్ళు ఏమన్నా ఇంటి సమస్యలు ఉంటే కూడా వాళ్ళు ఆర్థికంగా కూడా సాయం చేసిపోతున్నాడు. ఆయన గడప గడప తిరిగినప్పుడు కూడా చూశారు కదా, ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఎంత దోస్తే అంత ఇచ్చిపోతున్నాడు డబ్బులు కూడా. కానీ అట్లా వాడి మనిషిని మళ్ళీ మనం పోగొట్టుకోకూడదు.
విద్య, వైద్యం ఈ రెండింటిపైనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి నాడు నేడు కింద మన స్కూల్స్ కానీ, అలాగే మన ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ ఒక వింగ్ కూడా, కొత్త హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఇంకా మీ దగ్గరికే మన డాక్టర్ని వీళ్ళందరినీ మీ దగ్గరికే పంపించి మీకు ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వీటన్నిటి కోసం మీరు హాస్పిటల్ చుట్టూ తిరగకూడదని చెప్పేసి మీ దగ్గరికే డాక్టర్లకు పంపిస్తున్నారు. పరిపాలన మొత్తం మీ దగ్గరికే, ప్రజల వద్దకే పంపిస్తున్నారు. ఇదంతా మనం దృష్టిలో పెట్టుకొని మరి ఒకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని, మన గుంతకల్ ఎమ్మెల్యే why Venkatarama Reddy గారిని మళ్ళీ మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీకు అందరికీ మన గుర్తు చేస్తుంది ఏమంటే, ఒక నానుడి అనేది ఒకటి ఉందన్నమాట మన రాష్ట్రంలో. గుంటకల్లో ఏ ఎమ్మెల్యే గారైతే విజయం సాధిస్తారో అదే పార్టీకి సంబంధించిన సీఎం గారు మనకి ఉంటారన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకొని మన ఎమ్మెల్యే గారిని ఇంతకుముందు మనము 48,000 మెజార్టీతో మనం గెలిపించుకున్నాము. అప్పుడు ఆయన ఇంకా ఏమి మనకి చేయకముందనే మనకి ఇన్ని మనం 48,000 మెజార్టీ ఇచ్చాము. కానీ ఇప్పుడు ఇన్ని పథకాలు కానీ ఆయన గడప గడప తిరిగినప్పుడు మాకు చిన్న సమస్య ఉందంటే ఆయన తోచిన విధంగా ఆయనకి ఆయన డబ్బు సాయం కానీ, లేకపోతే వాళ్ళకి ఇంట్లో ఆరోగ్యం బాగాలేదంటే ఆయన ప్రత్యేక నిధుల ద్వారా అతనికి వాళ్ళకి ఆపరేషన్ విధంగా కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే మన గుంటకల్లో కూడా వైబీఆర్ క్యాంటీన్ అని చెప్పేసి అక్కడ కూడా మనకి 5 రూపాయలకే భోజనం కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే మన గుత్తి మీకు అందరికీ ఉంటుంది. మన ఒక 108తో పాటు మన ప్రైవేట్ ఓన్ సొంత ఖర్చులతో మన ఎమ్మెల్యే గారు ఒక అంబులెన్స్ కూడా మనకి అందుబాటులో తీసుకొని వచ్చారు. సో ఇవన్నీ మనకి ఆయన చేశాడు కాబట్టి గతం కన్నా ఈసారి ఇంకా ఎక్కువ మెజారిటీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని ఆయన మళ్ళీ మనం అసెంబ్లీకి పంపించుకోవాలి. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళీ మనం గెలిపించుకోవాలి. అలాగే ఇంకొకటి, ఇప్పుడు ఎలక్షన్ టైం అనేది దగ్గరకు వచ్చింది. సో ఇప్పుడు అన్ని ఇప్పుడు దాకా పడుకున్న పార్టీలన్నీ మళ్ళీ మన దగ్గరకు వచ్చేసి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మీ దగ్గరికి దొంగ హామీలు ఇచ్చుకుంటూ మీ దగ్గర ఓటు అడగడానికి వస్తారమ్మా. మీరు గుర్తించాల్సింది ఒకటే, ఇంతకుముందు వాళ్ళంతా పరిపాలన చేశారు, వాళ్ళు అదే కొత్త పార్టీలు కాదమ్మా, ఇంతకుముందు పరిపాలన చేశారు. ఆ పరిపాలన వాళ్ళు ఏమి ఇచ్చారు ఇప్పుడు మేము గర్వంగా చెప్పుకోగలం. ఇక్కడ కూర్చున్న నాయకులు మేమందరం చెప్పుకోగలం. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్ పార్టీ మీకు వచ్చేసి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఒక ఆసరా కానీ, నాడు నేడు కింద కానీ ఇవన్నీ మేము చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఒక మేము సెంచరీ కొడతాం అన్నమాట. మేము ఇచ్చిన పథకాలు మేము చెప్పుకుంటూ పోతే వాళ్ళు మీరు ఒకటే క్వశ్చన్ అడగండి, మీరు పరిపాలన చేసినప్పుడు ఏమన్నా మీ నుంచి ఒక్క పథకం ఏదైనా మాకు వచ్చిందా? ఇదొక్కటి మీరు గుర్తు పెట్టుకోండి. కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి, దయచేసి వాళ్ళ భ్రమలో పడకండి. మీకు మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నారు, మీరంతా ఆయన స్పీచ్ ఉంటే కనుక ఒకటే మాట చెప్తుంటారు, మీ ఇంట్లో మంచి జరిగింటే నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. మేము కూడా అదే విధంగా అడుగుతున్నాము. మా ఎమ్మెల్యే గారి ద్వారా కానీ మా పార్టీ ద్వారా కానీ మీకు మంచి జరిగింటే మమ్మల్ని మరొకసారి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.